Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం 37వ కీర్తన 5వ వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. చాలా సందర్భాల్లో చాలా కార్యాలు మన జీవితంలో ఎలా జరుగుతాయో అర్థం కాని పరిస్థితుల్లో తికమక పడిపోతూ ఉంటాం. అలాంటి అయోమయకరమైన పరిస్థితుల్లో మనం చేయవలసిన పనిని ఇక్కడ కీర్తనకారుడు సెలవిస్తున్నాడు. మన మార్గాలను దేవుడికి అప్పగించినప్పుడు, ఆయనను మనం నమ్ముకున్నప్పుడు ఆయన మన కార్యాలను నెరవేరుస్తాడు. ఈరోజు నీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రభువు మీద విశ్వాసం ఉంచి ప్రభువుని నమ్ముకొని ప్రభువు మీద నీ భారాన్ని మోపినప్పుడు తప్పకుండా నీ జీవితంలో ప్రతి కార్యాన్ని ఆయన సఫలపరుస్తాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మార్కు సువార్త 9వ అధ్యాయంలో ఒక తండ్రి తన కుమారుడికి కలిగిన పరిస్థితులను బట్టి చాలా వేదన పడుతూ కృంగిపోతూ లోకంలో చాలా రకాల మార్గాలను వెతికి ప్రయత్నించి విసిగి వేసారిపోయాడు. చివరిగా మూగా చెవిటి దయ్యం పట్టిన తన కుమారుణ్ణి యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చి, అయ్యా, నా కుమారుడి విషయంలో నీ వలన ఏదైనా అయితే సహాయం చేయమని అడిగినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక మాట అడిగారు ఆ తండ్రిని, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే అని. అప్పుడు ఆ తండ్రి చెప్పాడు, నమ్ముచున్నాను ప్రభువా అని చెప్పినప్పుడు ఆ తండ్రి యొక్క విశ్వాసాన్ని బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక అద్భుతం చేశారు. ఆ చిన్నవాళ్ళలో ఉన్న ఆ చెవిటి మూగదయ్యాన్ని వెళ్ళగొట్టినప్పుడు ఆ బిడ్డ స్వస్థత పొందాడు. నిజమే, అప్పటి వరకు ఆ తండ్రికి చాలా అయోమయకరమైన పరిస్థితి. కానీ తన బిడ్డ విషయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వరకు అప్పగించినప్పుడు, ప్రభువుని నమ్మినప్పుడు, ప్రభు కార్యం చేయగలడని విశ్వసించినప్పుడు తన జీవితంలో ఎంతో కాలంగా అనుభవిస్తున్న ఆ సమస్య తొలగిపోయింది. ఈరోజు నీ జీవితంలో ఎంతో కాలంగా అనేక కార్యాల విషయంలో చాలా చింతిస్తూ దిగులు పడుతూ ఎలా ముందుకు కొనసాగాలో అర్థం కాక, ఏం చేయాలో తెలియక అయోమయమైన పరిస్థితుల్లో ఉన్నావా? అయితే ఈరోజు దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నీ మార్గాన్ని దేవుడికి అప్పగించు, నీవు ఆయన నమ్ముకో. నా జీవితంలో సమస్తమైన కార్యాలు దేవుడే జరిగిస్తాడని విశ్వసించి నీ ప్రతి విషయాన్ని ప్రార్థనాపూర్వకంగా దేవునికి అప్పగించి నువ్వు కనిపెట్టి చూసినప్పుడు దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నీ కార్యాన్ని దేవుడు సఫలపరుస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని విశ్వాసంతో క్లెయిమ్ చేసుకొని నువ్వు ధైర్యంగా ఉండు. దేవుడు నీ జీవితంలో చాలా అద్భుతమైన గొప్ప కార్యాన్ని జరిగించబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఎంతోమంది అనేక కార్యాల నిమిత్తం అనేక పరిస్థితులను బట్టి అయోమయమైన పరిస్థితుల్లో ప్రభువా ఏం చేయాలో అర్థం కాక, ఎట్లాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక ప్రభువా, వారి వివాహాల విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, నాయన జీవితానికి సంబంధించిన విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, అయ్యా కలిగిన ప్రతి చిక్కుముడిలోంచి ఎలా బయటికి రావాలో తెలియక అయోమయమైన కరమైన పరిస్థితుల్లో ఉంటున్న వారి జీవితాల్లో మీరే నా తండ్రి వారి జీవితాల్లో సహాయం చేసి దీవించి వారి కార్యాలు నెరవేర్చండి. వారి చిక్కుముడుల నుంచి విడిపించండి. సరి అయిన ఆలోచన జ్ఞానాన్ని మీరు వారికి అనుగ్రహించి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.